శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట ఇరవై ఏడు చాందోగ్యోపనిషత్తు షష్ఠ ప్రపాఠకం ప్రథమ ద్వితీయ ఖండాలు. అరుణిని పౌత్రుడు అరుణి అనగా ఉద్దాలకుడు యొక్క కుమారుడు శ్వేతకేతువు అని ఉన్నాడు. అతను పన్నెండు సంవత్సరాల వయస్సువాడు. తండ్రి అయిన ఉద్దాలకుడు, ఓ శ్వేతకేతు, నువ్వు సద్గురువును ఆశ్రయించి బ్రహ్మచర్యాన్ని అనుసరిస్తూ వేదాధ్యయనం చేయి అన్నాడు. శ్వేతకేతువు గురుకులంలో చేరి ఇరవై నాలుగు సంవత్సరాలు వయసు వచ్చే వరకు వేద విద్యాభ్యాసం చేసి విద్యాగర్వంతో ఇంటికి చేరాడు. తండ్రి ఉద్దాలకుడు, నాయనా, నీవు బ్రహ్మ విద్యోపదేశం పొందావా అని అడిగాడు. ఏ జ్ఞానం వల్ల సర్వాంతర్యామి వినబడుతున్నాడో, తర్కించడానికి వీలు కాని విషయం తర్కించబడుతోందో, ఏది తెలిస్తే సర్వము తెలియబడుతుందో, ఏది తెలిస్తే ఇంకా దేని గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదో, అలాంటి పరబ్రహ్మతత్వం మీ గురువుల దగ్గర నుంచి తెలుసుకున్నావా అన్నాడు ఉద్దాలకుడు. అలాంటి జ్ఞానోపదేశం ఏదీ నాకు తెలియదు, ఎవరి దగ్గర నేర్చుకోలేదు అన్నాడు. ఉద్దాలకుడు, ఓ శ్వేతకేతు, మట్టితో తయారైన కుండలు మొదలైన ఆకృతులన్నింటిలోనూ ఉన్నది మట్టే. కానీ నామరూపాలు అన్నీ అసత్యాలు అనగా అసత్తు. కానీ మృత్తిక అనగా మట్టి మాత్రం నిజం అనగా సత్తు. ఇక ఇనుప కత్తి జ్ఞానంతో ఈ లోకంలో లోహం యొక్క జ్ఞానం తెలిస్తే ఆ లోహంతో చేసిన అన్ని పదార్థాల జ్ఞానం తెలుస్తుంది. ఆ లోహం ఒక్కటే సత్తు, ఆ లోహంతో తయారైనవన్నీ అసత్తే. ఈ మాటలన్నీ విన్న శ్వేతకేతు, తండ్రి, ఈ జ్ఞానం మా గురువులకు తెలియదు, తెలిసి ఉంటే నాకు చెప్పేవారు. ఈ జ్ఞానాన్ని మీరే నాకు బోధించండి అని అన్నాడు. ఉద్దాలక అరిని చెప్పటం మొదలుపెట్టాడు. సదేవ సౌమ్యోదమగ్ర అసీదేకమేవాద్వితీయం నామరూపాలతో నిండిన ఈ సృష్టి పుట్టడానికి పూర్వం సత్తు ఒకటిగా అద్వితీయమై ఉంది. కానీ కొంతమంది సత్తుతో పాటు అసత్తు కూడా ఉందన్నారు. కానీ అసత్తు నుంచి సత్తు ఏ రీతిగా పుడుతుంది? అది అసంభవమే అవుతుంది. కాబట్టి సత్ పదార్థంగా ఉన్న పరబ్రహ్మమే ముందు నుంచి ఉంది. రెండవ వస్తువు అనేది అప్పుడు లేదు. తదైక్షత బహుశ్యాం ప్రజాయేతి తత్తేజోసృజత తత్తేజ ఐక్షత బహుశ్యాం ప్రజాయేతి తదపోసృజత. ఆ సద్రూప పరబ్రహ్మ నేనే బహురూపాలను ధరిస్తున్నానని సంకల్పం చేశాడు. అందుకని ముందుగా తేజస్సును ఉత్పత్తి చేశాడా పరమాత్మ. తర్వాత జలాన్ని ఉత్పత్తి చేశాడు. దానివల్ల పురుషుని అనగా మనుషుని శరీరం బాగా వేడిని పొందినప్పుడు స్వేదం వస్తుంది. ఆ ఆప ఐక్షంత బహ్యాశ్యామప్రజాయే మహీతీత అన్న మసృజంత తస్యాదత్ర క్వచ వర్షతి తదేవ భూయిష్టం అన్నం భవ తద్దభ్యవీయేర్వా తదధన్యాద్యం జాయతే. అగ్ని నుండి నీరు పుడుతుంది. ఆ జలం అనేక రూపాలు చెందాలని తలచి జలం నుండి అన్నాన్ని పుట్టించింది. దానివల్లే ఎక్కడ ఎప్పుడు వర్షం కురిసినా అక్కడ సమృద్ధిగా అన్నం అభివృద్ధి చెందుతోంది. జలం నుంచే పుష్టికరమైన అన్నం పుడుతోంది. సశేషం. శుభం భూయాత్.